సో జన్ధన్ పథకం ప్రారంభం కార్యక్రమంలో ప్రధాని మోడీ ఈ విధంగా అయితే ప్రకటించారనమాట. ఏపీలోని ఆదివాసీల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధాని మోడీ అన్నారు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన జన్మన్ క్షమించాలి జన్మన్ పథకం ప్రారంభోత్సవంలో ఈయనైతే భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం కొత్త బొల్లుగూడుకు చెందిన గిరిజనులతో వర్చువల్ విధానంలో ప్రధాని మోడీ మాట్లాడారు. ఆదివాసీల అభివృద్ధికి జన్మన్ పథకాన్ని ఏర్పాటు చేసినట్లు, మౌలిక సదుపాయాలు కల్పించేందుకు చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతాన్ని ఎంపిక చేసి వాటిలోనే డెబ్బై ఐదు గిరిజన తెగలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నట్లు చెప్పారు. గ్రామానికి చెందిన గిరిజన మహిళ స్వామి గంగతో ప్రధాని నేరుగా మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలతో తమ జీవితంలో మార్పులు వచ్చాయని, గతంలో కంటే జీవనం మెరుగైందని ఆమె అన్నారు. ఈ మాటలకు ప్రధాని సంతోషం వ్యక్తం చేశారు. గిరిజన కళాకారులు సంప్రదాయ వృత్తి ఇక్కడ నృత్యమైన థింస ఇక్కడ కొమ్ముబూరల నృత్యాలను ప్రదర్శించారు. మోడీ ప్రసంగం అనంతరం పాడేరు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి అభిషేక్, పాడేరు ఎమ్మెల్యే మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. అయితే వీరు ఏం చేశారంటే లబ్ధిదారులకు గ్యాస్ కనెక్షన్లు, ఆధారు, ఆయుష్మాన్ కార్డులను అందజేశారు. జన్మన్ ప్రారంభోత్సవ కార్యక్రమం కోసం అధికారులు విస్తృత ఏర్పాట్లు కూడా చేశారన్నమాట. సో ఈ జన్మన్ అనే కార్యక్రమం అనేది మన్యంలోని జనులకు లబ్ధి చేకూరే విధంగా అటు రోడ్లు కావచ్చు, అటు వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా కావచ్చు, ఇలా కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తారన్నమాట. అది ముఖ్యంగా ఆదివాసీల అభివృద్ధిని చేసేందుకు ఇందులో ఈ పథకాన్ని మన రాష్ట్రాన్ని మన ఏజెన్సీలో ఉన్న కొన్ని ప్రాంతాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా అదొక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇది ఇలాగ కొత్త కొత్త పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.